పరలోక మహిమను నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. పరలోక మహిమను నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన? నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. నీ దుఃఖ దినములన్నీ
సమాప్తమైనవని
తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. రెండో మాట చెప్తున్నాను నేను, నిన్నెంత విలువైందిగా ఎంచాడు. చెప్పండి, మన గొప్ప ముత్యం ఎవరు? మన అమూల్య ముత్యం ఎవరు? అంతకంటే అమూల్యం ఎవరంట? మనమేనంట. మనం అనొద్దులే, నేను అను, నేను అను అను సిగ్గుపడతాయండి. నేను నా యేసయ్యకి నేను అమూల్యం. ఇంట్లో నువ్వు దమ్మిడికి చెల్లకపోయినా, వీధిలో నువ్వు దమ్మిడికి చెల్లకపోయినా, యేసయ్య దగ్గర నువ్వు పూర్తిగా చెల్లుబాటు అవుతావు. నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన టైటిల్ తెలుసా మీకు? ఒకప్పుడు నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన టైటిల్ దరిద్రుడు, దరిద్రుడు. మన టైటిల్ అది, దరిద్రుడు రన్ను, రే దరిద్రుడు రన్ను, దరిద్రులురా మీరు, ఇది మా టైటిల్. యేసు ప్రభు అలా చేయాలి, అలా అనలా, నువ్వు నాకు అమూల్యమైన వాడివిరా అన్నాడు. నేనెందుకు పనికి వస్తాను ప్రభువా? నేను దరిద్రుడినంట.